ఏం చేస్తున్నారు కన్న తండ్రిని కాబోతున్నాను ఆనందం పట్టలేక పాలేరు పాలేరు మీరు చాలా బాధపడుతున్నారు కదూ అబ్బే బాధ నాకెందుకు నువ్వు కడుపుతున్నావని మొట్టమొదటిసారి నాకే చెప్పావు మీ వాళ్ళందరూ నన్ను పొగడతలతో ముంచేశారు ఇంకా ఆనందం కాక నాకు బాధ ఎందుకు అది కాదండి ఏది కాదండి మొట్టమొదటిసారి తన భార్య కడుపుతో ఉందని తెలిసినప్పుడు ఏ మగాడికై నా హృదయం పొంగుతుంది ఆప్యాయంగా భార్యను దగ్గరికి తీసుకుని కౌగలించుకోవాలన్న ఆశ కలుగుతుంది కానీ నా ఆనందానికి సెంటిమెంట్కి స్టేటస్ అడ్డు వచ్చింది నన్ను క్షమించండి వాళ్ళు ఫోటోలు రాగానే వెళ్ళిపోతానన్నారు మీ వాళ్ళు వెళ్ళిపోతారు మళ్ళీ తిరిగి వస్తారు జీవితాంతం నేను వంటవాడిగా ఉండిపోవాల్సిందేనా నేనే వాళ్ళ అన్న విషయం ఇంకెప్పుడు వాళ్ళతో చెప్పవా చూడు బిడ్డ పుట్టాక కనీసం వాడితోనైనా నేను కన్న తండ్రి చెప్పు ప్లీజ్ పిచ్చి ఎన్నాళ్ళు ఈ ప్రపంచంలో నేను ఒక్కనే పిచ్చి వాడని గర్వపడ్డాను కానీ నువ్వు పిచ్చిలో నన్నే క్రాస్ చేసావు నిజవా ఎదురుగా యంగ్ కపూర్ లాంటి నన్ను వదిలేసి వంటమని ప్రేమిస్తావా వాళ్ళు ఏం చూసి ప్రేమించావు కరెక్టే చూసా కాదు ఆయన మంచి మనసు చూసి ఏది లాభం ప్రియ మీ నాన్న పది కోట్లు నా పాకివాడికి ఇచ్చేయడా నిన్ను పెళ్లి చేస్తాడేమో కాని విద్యావంతుడు వంటవాడికి ఇచ్చి చాచినా పెళ్లి చేయడు చెయ్యడు చెయ్యడు అంటే మా పెళ్లి జరగాలంటే రాజాని కోటీశ్వరుని చెయ్యాలి ఎవరిదరే ఫోటో ఫ్యామిలీ ఫోటో ఫ్యామిలీని మాకు తెలుసులేవా వీళ్ళిద్దరు ఎవరని మొగుడు పెళ్ళాలి సార్ మొగుడు పెళ్ళాలా మా ఫోటోలు రెడీ అయ్యాయా నేనే సమయానికి వచ్చాను కదూ అవును నీకు ఆ ట్యాక్సీ గారితో పెళ్ళిందని తెలుసు మరి ఫీల్డ్ సతీష్ గడ్ వచ్చాడేంటి మాట్లాడదే స్టేటస్ పడిపోతుందని ఆ ట్యాక్సీ గారిని వదిలేసి వీళ్ళు తగులుకున్నావా బాగుంది బాగుంది చాలా బాగుంది అలంకారానికి ఒక మొగుడు అవసరాలు తీర్చడానికి ఇంకో మగాడు నా తండ్రి ప్రాణాలు కాపాడడం కోసం సతీష్ నా భర్తని చేసుకుని బతుకుతున్నాను నీకే ఆవేశంలో నిజం చెప్పేశాం ఇప్పుడు మీ నాన్న సావాలా బ్రతకాలా అన్నది నా చేతుల్లో ఉంది అవును ఈ నిజం మీ నాన్నతో చెప్పకుండా ఉండాలంటే నువ్వు నన్ను పెళ్ళైనా చేసుకోవాలి లేదంటే ఒకే ఒక రాత్రి నీసు అసలు మొగుడు కాదని పరాయి మగాన్ని టెంపరీ మొగుడు అని చెప్పుకుంటున్నావు కదా నన్ను పర్మినెంట్ మొగుడు చేసుకోవడానికి ఏమిటి నీకు నీ కోసం ఎన్ని చెంపదెబ్బలైనా తింటాను నీకు ఈ రోజంతా టైం ఇస్తున్నాను మీ నాన్న తావా మన పెళ్ళ బాగా ఆలోచించి నిర్ణయం తీసుకో కనబడుట లేదు పై ఫోటోలో గల రాజా అనబడే కోటేశ్వరుడు కుటుంబానికి చెందిన యువకుడు స్వశక్తి మీద బతుకుతానని ఇంట్లో శపథం చేసి ఐదేళ్ల క్రితం ఇల్లు విడిచి వెళ్లి ఉన్నాడు అతని ఆతులకి తెలిపిన వారికి పది లక్షలు నగదు బహుమతి ఇవ్వబడు మీరు బాధపడనంటే నా మనసులో మాట చెప్తాను ఏమిటమ్మా చెప్పు నేను ప్రేమిస్తున్నాను ఎవరిని మీరు కోపడకపోతే చెప్తా కోపడలే చెప్పమ్మా రాజాని రాజా అంటే మన మనరాజేనా అవును డాడీ ఎవరో ఇష్టం భయపడి మన వంటవాడు కదా డాడీ పిచ్చి తల్లి ప్రేమకు వంటవాడు పాలవాడు అనే డిఫరెన్స్ లేదమ్మా ప్రేమ సత్యం ప్రేమ నిత్యం ఈ ప్రేమకు మీరు ఒప్పుకోకపోతే బావిలో దూకుదాం అనుకున్నా నువ్వు ఈ పెళ్లికి ఒప్పుకోకపోతే నేను బోరింగ్ లో దూకుదాం అనుకున్నా డాడీ రింత మంచివాడిగా ఎప్పుడు మారిపోయారు మొన్న ఫస్ట్ తారీఖు ఉగాది నుంచి ఎండాకాలం కదా చెమటలకు చికాకు పెరిగిపోయి కోపం తెగిపోయింది అమ్మడు నువ్వు ఆ రాజాని ఇష్టం వచ్చినట్టు ప్రేమించు లేపుకెళ్ళు లేవలేకపోతే లేవ తీసుకెళ్ళు ఏమిటమ్మా ఉత్తరం ఇదేంటి ఉత్తరం చదవగానే వరదపు తిన్న కాకుండా ఎలా పడిపోయారు ఇందులో ఏముందబ్బా అయ్య బాబోయ్ ఇదేంటి చదవకుండానే కళ్ళు తిరుగుతున్నాయి వద్దులే లెగిసాక వీళ్ళే చెప్తారుగా రాజా ఇది నా మెళ్ళో కట్టు ఏంటి అంతకందరపడ్డావు మనసు ఒప్పుకోవడం లేదా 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 లేక ద్రోహం నాకంతా తెలుసు బావా మీరు అక్కయ్య సతీష్ కలిసి నాటకం ఆడుతున్నారని నేను గమనించాను మీ నాటకం బయట పెట్టాలని నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నట్టు నాటక వాడాను అబ్బాబా అందరం కన్ఫ్యూజ్ అయ్యాం కానీ ఒక్కరవైనా బయటపడ్డావా అవును బావా అక్కయ్య మీ భార్య అని చెప్పుకోలేనంత దురదృష్ట పరిస్థితి మీకెందుకు వచ్చింది మీ నాన్న ప్రాణాలు కాపాడడం కోసం నాకు ఏదో అవుతుందని ఇన్నిదో ఎంత కాలం దాస్తారు మీలో మీరు ఎంత కాలం నలిగిపోతారు ఒద్దు బావా తప్పు ఇన్నిట ఇప్పుడైనా నాన్నకి చెప్దాం ఒరే పెద్ద కల్లు వీళ్ళంతా ఇలా పడిపోయారు అదేంటి చిత్రమ ఈ ఉత్తరం చదివిన వాళ్ళంతా పడిపోయారు నిజంగానా బావా తప్పు నువ్వు కూడా అనవసరంగా పడిపోతావు నాకు దక్కవు ఏడ్చావు నేనేం పడిపోను ఆ ఉత్తరండి అవునండి ప్రమాదం ఆ ఉత్తరం చదివితే అత్తయ్య తొట్టు ఏం పర్వాలేదు ఈనాడు ఫస్ట్ పేజీ చదివినంత స్పీడ్గా ఈజీగా చదివేస్తాగంట ఆ లెటర్ లేవుతామేమో చెప్పేస్తా మన ప్రియ పంట వాడుతూ లేచిపోయింది అదేంటి బావా హఠాత్తుగా పోతావనుకుంటే అకస్మాత్తుగా నవ్వావు ఎందుక ప్రియను వంటవాడితో వాడితో లేచి పొమ్మని సలహా ఇచ్చింది ఇక్కడ ప్లేస్ ఉంది పడసుగా ఏమిట్రా ఎంత మళ్ళీ పడిపోయారు ఎంత పని చేసావు డాడీ వంటవాడిని అల్లుడవడం నీకు ఇష్టమేనా ఇష్టం కాబట్టి లేచి బొమ్మను సలహా ఇచ్చా ఈ విషయం ముందే చెప్తే రాజా నేను అసలు మొగుడుని ఎప్పుడో చెప్పేదాన్నిగా అసలు మొగుడు అనుకున్నా ఇంకా పనిలేదేమిటా అని టూ మచ్ గా మాట్లాడాడు పడిపోయాడు బావా ఉన్నావా అమ్మా మంజు అసలు ఏం జరిగిందో చెప్పమ్మా మీ ప్రాణాలు కాపాడడం కోసం పాపం రాజా వంట నటించాడు మీతో తిట్లు తిని మీరు చేసిన అవమానాలన్నీ భరించాడు అలాగమ్మా అల్లుడని తెలియక ఎంతో బాధ పెట్టాడు పాపం అతని మనసులో ఎంత నరకం అనుభవించాడు అలానమ్మా వెళ్ళి వెతుకుదాం సారీ మందు నీకిచ్చిన నలభై ఎనిమిది గంటల టైం అయిపోయింది ఏంట్రా బాగుతున్నావ్ కూల్ డౌన్ మై బాయ్ మంజును పెళ్లి చేసుకోవడం కోసం మిమ్మల్ని అందరినీ కిడ్నాప్ చేస్తున్నారు అల్లుడు గారు ఎంత మోసం ఎంత ఘోరం ఏదో మామూలు కుర్రాడు కదా అని అమ్మాయి నుంచి పెళ్లి చేశాం ఇప్పుడు కోటి చూడడానికి తేలిపోయింది అయ్యయ్యో చేతులారా అమ్మాయి చీవితో మనమే నాశనం చేశాం కదరా మనం పెళ్లి చేసిన అమ్మాయి బతుకు మాత్రం అలా అవడానికి వీల్లేదురా ఎక్కడున్న అల్లుడు గారిని మనం సీక్రెట్ గా పట్టుకొచ్చి ఎవరు గుర్తుపట్టకుండా కాలు వచ్చి తీసి పారేసి కిలిం నగర్ సెంటర్ లో పడేద్దాం రాబోయ్ రైట్ రాజా కట్లు విప్తే ముందు రోజు చెప్తేనే కట్టుతాను తితే ఏమవటం ఏమిటి ఎవరో శంకర్ నాగ్ గారు సకుటుంబ సభవంగా వచ్చి మన వాళ్ళందరినీ కిడ్నాప్ చేసి నన్ను కొట్టి కట్టి పడేసి వెళ్ళిపోయాడు దేనికి మిటి మంజుని బలవంతంగా పెళ్లి చేసుకోవడం ఎందుకైనా మంచిది మనం సెటప్లు గెటప్లు మార్చుకుని వెళ్దాం ఏ ఎలా ఉంది ఈ పెళ్లి సెటప్ నీ కూతుర్ని పెళ్లి చేసుకోవడం నా జీవిత లక్ష్యం అప్పుడు మిస్ అయింది ఇప్పుడు నా మిస్సెస్ కాబోతుంది నీలాంటి వాడు పుడితే సావడు చచ్చే పుట్టడా జరగబోయే పెళ్లి చూసి హార్ట్ అటాక్ చస్తావని ముందు జాగ్రత్త కోసం నర్సులు పిలిపించారు నీ కూతురు మొదటి పెళ్లి ఎలాగూ చూడలేకపోయావు అసలల్లుడెవరో ఇంతవరకు నీకే తెలియదు ఈ పెళ్ళైనా కళ్ళారా చూసి మనసారా ఆనందించు దరిద్రుడా ఆ విధవనం వాపి ముందు అమ్మాయిని పిలిపించు ముహూర్తానికి టైం అయింది అమ్మాయి మా అమ్మాయికి సిగ్ అందుకని అందుకని వరకు అబ్బాయికి మొహం దించదు ఏదో ఈ భారత ఆయన ప్రాణజాయపేరేంటా ఉన్నావు బుద్ధి చెండాలంగా ఉన్న పేరు మాత్రం మంచిది పెట్టుకున్నావు ఈ కర్మకు నువ్వు తిట్టుకుంటూ ఈ తాళి అమ్మాయి మెళ్ళో కట్టు దరిద్రం నిత్య దరిత్రం అష్ట దరితం పరమ నీని కృష్ణ దరిద్రం సమస్త దరిద్రం స్థూ రాజా టూ లైక్ ఒక్క నిమిషం నువ్వు ముందొచ్చుంటే నీ మెళ్ళో నేను తాళి కట్టే డైనమిక్ సీన్ చూసిండేవాడిని ఆ డైనమిక్ సీన్ లో నువ్వు తాళి కట్టింది అమ్మాయికేనా అయితే ఇదే ఇదే నేను కోరుకున్నది ఎవరు నువ్వు మీ మిస్సెస్ ని ఏ బాగోలేదా ఫేస్ బాగోపోతే చెప్పు ప్లాస్టిక్ సర్జరీ పట్టి <this prendere> ಹೌದು ಯಾವುದೇ ಪತ್ನಿ ಪೋತ್ ಬಿ ಜ್ವರ ಕಡೆ

అరుడు గారు మొటార్ సైకిల్ చూసి అనుకున్నా మీరే మా అరుడు అని ఐఎమ్ వెరీ సారీ అండి వా అల్లుడు గారు మనస్ఫూర్తిగా చదువుతున్నారు ఐఎం వెరీ సారీ మా సంసారానికి పరిగొతారా లేదా నేను ఆలోచిస్తుంటే తప్పండి Oh, ah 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 i Hãy subscribe cho kênh Ghiền Mì Gõ Để không

అంటే పోలీసులు రారేమిటి ఇదేమన్నా సినిమా క్లైమాక్స్ ఆ చివరిలో పోలీసులు రావడానికి మనమే పోలీస్ స్టేషన్ కి లాక్ వెళ్ళాలా నడవంట్రా నడవంట ఇప్పటికైనా మీరు నన్ను క్షమించడం సంగతి తర్వాత ఇంతకీ నేను ఏ కూతురు మొగుండు అనుకుని మీరు నన్ను సారి అడుగుతున్నారు అదేం చల్లుడు మా చిన్నమ్మాయికి అది చల్లుడు మా చిన్నమ్మాయికి నువ్వు